కుంకం తెచ్చుకోవాలి, కుంకం తెచ్చుకోవాలి అనుకుంటే ఎవరో కాకినాడ నుంచి ఒకసారి మా దగ్గర వచ్చి అక్కడ 5 కిలోల కుంకం కొన్నాము, మాకు 5 కిలోలు అవసరం లేదు, మీరు ఎప్పుడు లలితాదేవి పూజలు చేస్తూ ఉంటారు కదా, మంచి అంటే కుంకం రాళ్ళు తీసుకొచ్చి కొట్టించిన పసుపు మంచి కుంకం అనమాట, స్వచ్ఛమైన కుంకం అని చెప్పి 2 కిలోలు నాకు ఇచ్చి వెళ్ళారు.
స్వచ్ఛమైన కుంకుమ.
నేను అప్పుడే అనుకుంటున్నాను ఈ కుంకం కొనాలి, ఏ రోజు బాగుంటుందో ఏంటో
ఆ!
Lahir.
చూడాలి,
ఆ!
Nam thaga da sunu kalparni kruppa kakpitang hadik pan tarangum bahali halabete khaung pang thanba kasar
ఇప్పటికిప్పుడైతే వెళ్ళలేం కదా, కుంకం కొనాలి కుంకం కొనాలి, నవరాత్రులు దగ్గర పడుతున్నాయి అనుకుంటున్నాను.
హ్మ్.
uda kham tadau chu britrin
వాళ్ళు
చూడండి.
dupi.
కాకినాడలో కుంకపురాళ్లతో దంపించినటువంటి శ్రేష్టమైన మంచి కుంకం తీసుకొచ్చి నాకు ఇంట్లో ఇచ్చి వెళ్ళారు.
చూడండి, ఎక్కడ కాకినాడ, ఎక్కడ హైదరాబాద్.
ఎక్కడ హైదరాబాద్.
మీ మనసు సంకల్పము చాలా గొప్పది.
అది ఎలా జరుగుతుందంటేనండి ఈ విషయాలన్నీ నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల, ఈ నామంలో ఎంత మహత్యం దాగుందంటే మనం ఏదనుకుంటే అది మన వశంలోకి వచ్చేస్తుందండి.
హ్మ్. హ్మ్.